ఇక్కడ పునర్జన్మ సంబంధమైన అనే దాని మీద ఫుట్ నోట్ 1 ఉంది కదా, నంబర్ 1 ఉంది. అంటే పునఃస్థితి స్థాపన అని రాయబడింది. దాని అర్థం ఏంటంటే పునఃస్థితి స్థాపన సంబంధమైన అని రాయబడింది. ఏంటి పునఃస్థితి స్థాపన? ఈ బ్యాప్టిజం తీసుకోవడం వలన పునఃస్థితి స్థాపించబడుతుంది, ఇంతకుముందు ఉన్న స్థితి స్థాపించబడుతుంది అనే కదా దాని అర్థం. పునఃస్థితి స్థాపన అంటే ఇంతకుముందు ఉన్న స్థితి స్థాపించబడాలి. ఏంటి మునుపటి స్థితి మనది? బ్యాప్టిజం తీసుకోవడానికంటే ముందు తీసుకోవడానికి మనం సిద్ధపడుతున్నామంటే ఇంతకుముందు స్థితి స్థాపించబడాలి. ఏంటి ఇంతకుముందు? ఆదాము అవ్వలు దేవునితో ఏదెను తోటలో ఏ స్థితినైతే కలిగి ఉన్నారో ఆ స్థితి స్థాపించబడమే ఈ బాప్టిజం ద్వారా ఆ స్థితి వస్తుంది మనకి. పునర్జన్మ ద్వారా ఆ స్థితి వస్తుంది. ఏ స్థితి? ఆదామవ్వలు ఏ విధంగా అయితే దేవునితో జీవించారో, నడిచారో, పాపము లేకుండా కదా, పాపము లేకుండా ఏ విధంగా అయితే వాళ్ళు అక్కడ జీవించారో ఆ స్థితి స్థాపించబడుతుంది కదండి. ఆదాము అవ్వలు దేవునితో నడిచారు, దేవునితో జీవించారు, సహవాసంలో ఉన్నారు. ఆ స్థితి స్థాపించబడాలి అని అంటే నాకు పునర్జన్మ సంబంధమైన స్నానం కావాలి, నాకు బ్యాప్టిజం కావాలి. ఈ బ్యాప్టిజం ద్వారా నాకు నూతన స్వభావం వస్తుంది. అయితే నూతన స్వభావం రావాలి అని అంటే నాకు పరిశుద్ధాత్మ దేవుడు కావాలి. దేవుని మాట వినకపోతే, దేవుని చిత్తము చేయకపోతే ఏదెను తోటలో ఉండాల్సిన అవసరం లేదు కదా. ఆదాము అవ్వలు దేవుని చిత్తం చేసినంత వరకు, దేవుని మాట విన్నంత వరకు ఏదెను తోటలో ఉన్నారు. ఏనాడైతే సర్పము మాట విన్నారో అధికారి మారిపోయాడు కదా. దేవుని మాట కాకుండా సర్పము మాటకు విధేయత చూపించారో అక్కడ ఏదెను తోటలో ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏదెను తోటలో లేరు, ఇప్పుడు బయటికి గెంటి వేయబడ్డారు. సర్పము మాట విన్నప్పుడు సర్పము అపవాది, అపవాది దేనికి అధికారి? ఈ లోకానికి అధికారి. ఈ లోకానికి అధికారి అధికారం కింద ఉన్నంతసేపు లోకాధికారి మాటలు వింటున్నాము అని అంటే అర్థం ఏంటి అని అంటే ఏదెను తోటలో ఉండడానికి అర్హత లేదు అని అర్థం. అంటే దేవుని సన్నిధిలో, దేవుని కుటుంబంలో ఉండడానికి అర్హత లేదు అనేగా అర్థం. దేవుడు అందుకేగా వాళ్ళను బయటికి గెంటి వేశాడు. అధికారం మారిపోయింది, విధేయత మారిపోయింది. దేవునికి విధేయత చూపించాల్సిన వాళ్ళు అపవాదికి, సర్పానికి విధేయత చూపించారు, బయటికి గెంటి వేయబడ్డారు. ఈ డిఫరెన్స్ అర్థం కావాలి. పునర్జన్మ సంబంధమైన స్నానం ఏమి తీసుకొస్తుంది మనకు? బ్యాప్టిజం ఏమి తీసుకొని వస్తుంది అని అంటే దేవుని వద్ద కోల్పోయిన ఆ స్థానాన్ని తిరిగి తీసుకొని వస్తుంది, ఆ స్థితిని తిరిగి తీసుకొని వస్తుంది, ఆయన సన్నిధిని తిరిగి తీసుకొని వస్తుంది. తిరిగి ఆయనతో చేర్చబడతాము, ఆయన కుటుంబంలో చేర్చబడతాము.